హరి రామ రామ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, శంకు చక్రములు గలవాడా, శంకు చక్రములు గలవాడా, గజాయ అవతార, గజాయ అవతార, వేయ సిరుసులు గలవాడా, వేయ సిరుసులు గలవాడా, మోక్షాయ అవతార, మోక్షాయ అవతార, కనక మాచర్లపురమున, కనక మాచర్లపురమున ఘనముగా వెలిసిన రామ, ఘనముగా వెలిసిన రామ, నిన్ను కొలిచేటి వారు, నిన్ను కొలిచేటి వారు, ఏడిళ్ళవారు, ఏడిళ్ళవారు, ఎలమలవారు, ఎలమలవారు, నిన్ను కొలిచేటి వారు, నిన్ను కొలిచేటి వారు, 10 ఇళ్ళవారు, 10 ఇళ్ళవారు, పద్మనాయకులు, పద్మనాయకులు, వారే వారికి రేచర్ల, వారే వారికి రేచర్ల, వంశవర్ధనులు, వంశవర్ధనులు, ఆరుగురు సంగడీలు, ఆరుగురు సంగడీలు, అంగబాలుండు, అంగబాలుండు, పుట్టింది ఒకరోజు, పుట్టింది ఒకరోజు, గురుడు ఒకరోజు, గురుడు ఒకరోజు, పెరిగింది ఒకరోజు, పెరిగింది ఒకరోజు, పెళ్లి ఒకరోజు, పెళ్లి ఒకరోజు, చేస్తా వారం నాడు, చేస్తా వారం నాడు, పోతు రాజుకు బోనం, పోతు రాజుకు బోనం, శుక్రవారం నాడు, శుక్రవారం నాడు అయ్యలు శుద్ధిమంతులు అవుతారు, అయ్యలు శుద్ధిమంతులు అవుతారు. శనివారం నాడు, శనివారం నాడు ఈ చాణికుల బంతి, ఈ చాణికుల బంతి, ఆదివారం నాడు, ఆదివారం నాడు మీ అలుగులకు పూజ, మీ అలుగులకు పూజ, మీ అలుగులకు పూజ. కార్తీక సోమవారం నాడు, కార్తీక సోమవారం నాడు కరకరా పొద్దు పడుతున్న 7 గడియలకు, కరకరా పొద్దు పడుతున్న 7 గడియలకు, నాగులేటి పచ్చగడ్డల పైన, నాగులేటి పచ్చగడ్డల పైన రాజు వచ్చిన బాణాలు, రాజు వచ్చిన బాణాలు, రాజులకు నాటి, రాజులకు నాటి, దారి వచ్చిన బాణాలు, దారి వచ్చిన బాణాలు, మృగానికి నాటి, మృగానికి నాటి, కారంపొడి ఎందు వెళ్తున్న ఓ మాచర్ల ఇప్పుడు ఎందు లేవా, నీ ఎందు లేవా, మా ఎందు లేవా, మా ఎందు లేవా, కోట్ల మోహిని, కోట్ల మోహిని, కాళ్ళ పరమేశ్వరి, కాళ్ళ పరమేశ్వరి, బొట్ల బొట్ల చీర కట్టి, బొట్ల బొట్ల చీర కట్టి, అరే బోనాల కుండ కోసం, బోనాల కుండ కోసం నువ్వు ఎదురు చూచావు, నువ్వు ఎదురు చూచావు, తల్లి అంకార పరమేశ్వరి అయిపోతా.
ఏయ్ వాళ్ళ దగ్గర ఉండిపో, పిల్లగాళ్ళ దగ్గర ఉండు, లోపల పిల్లగాళ్ళ దగ్గర ఉండు, వాళ్ళు పడు వంట చేస్తున్నారు, పిల్లగాళ్ళ దగ్గర ఉండిపో.